Hi అండి అందరికీ, welcome to my YouTube channel. ఈ వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ఏంటో తెలుసా అండి, మనం రీసెంట్గా శ్రీరామనవమి మనం జరుపుకున్నాం కదా, ఆ రోజున తీసిన వీడియో ఇది. సో ఆ రోజున శ్రీరామనవమి రోజున మా ఊళ్ళోని గో స్వామివారి టెంపుల్లో పూజలు, కళ్యాణం, తర్వాత భక్తులందరికీ అన్నదానం, ఈ విధంగా చాలా చక్కగా జరిగింది. సో అందుకే ఈ వీడియో మీకు అందరికీ తెలియజేద్దామని పోస్ట్ చేస్తున్నాను. చూడండి, ఈ వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి. సో మీకు నా YouTube channel five hundred subscribers వచ్చారు. సో మీ అందరికీ మీ వల్లనే నాకు ఇంత సపోర్ట్ రావడానికి కారణం. మీ అందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఇంకా నా అలాంటి వీడియోస్ ఇంకొన్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా అలాంటి ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ మీకోసం జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కళ్యాణం తర్వాత స్వామివారి ప్రసాదం అనే అనే వీడియో ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో మీరు అందరూ నచ్చు నచ్చుతుందని నమ్మకంతో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.